Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి మనము ఎక్కువ సంపాదిస్తున్నా లేదంటే తక్కువ సంపాదిస్తున్నా, ఎలా సంపాదిస్తున్నా సరే ఎప్పుడు మనకి డబ్బుకి లోటు లేకుండా ఉండాలంటే కనుక మనం ప్లానింగ్ అనేది ఎలా చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే కనుక మనము ఎన్ని లక్షలు వచ్చినా ఎన్ని వేలు సంపాదించినా సరే చాలీ చాలని జీతాలే అవుతున్నాయి. అలాగా మనకి నెలాఖరు వచ్చేసరికి మన చేతిలో డబ్బులు అనేవి ఉండట్లేదు. అయితే మనము ఇప్పుడు ఇట్లాగా ఇదవుతున్నాం కదా, మన అమ్మమ్మలు నానమ్మలు టైంలో కనుక మనం వాళ్ళతో కనుక ఇప్పుడు మనం కంపేర్ చేసుకుంటే అసలు వాళ్ళు ఏంటంటే కనుక డబ్బుకి వాళ్ళకి లోటు ఉండేది కాదు. ఎట్లా అంటే లోటు ఎందుకు ఉండేది కాదంటే కనుక వాళ్ళ లైఫ్ స్టైల్ అలా ఉండేది. వాళ్ళకి కూడా వచ్చే జీతాలు కానీ, అంటే వాళ్ళు ఎక్కువగా ఇదివరకు పొలం పనులు కానీ లేదంటే కనుక చిన్న చిన్న కంపెనీస్లో జాబ్ చేయడం కానీ అలా ఉండేది కదా. అలాగా వాళ్ళని చూసుకుంటే కనుక వాళ్ళతో మనం కంపేర్ చేసుకుంటే కనుక వాళ్ళకి ఎప్పుడు కూడా డబ్బుకు లోటు లేకుండా ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు అలా ప్లానింగ్ చేసుకునేవాళ్ళు. మనం చూసుకుంటే మనం ఎక్కువే సంపాదిస్తున్నాం వాళ్ళతో కంపేర్ చేసుకుంటే కనుక. కానీ ఏంటంటే కనుక మనకి నెలాఖరు వచ్చేసరికి డబ్బులు చేతిలో ఉండవు. అసలు ఎందుకు అలాగా అంటే కనుక వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండేదో ఒక్కసారి చూద్దాం. అప్పట్లో ఏంటంటే కనుక పిల్లలు చూసుకున్నట్టయితే చాలా ఎక్కువ మంది ఉండేవాళ్ళు. చాలా ఎక్కువ మంది కూడా ఒక్కళ్ళ జీతం మీదే ఒక్కళ్ళ ఆదాయం మీదే డిపెండ్ అయ్యి ఉండేవాళ్ళు. అయినా సరే వాళ్ళకి డబ్బులకి లోటు ఉండేది కాదు. అది కూడా అంతమంది పిల్లలున్నా సరే ఒక చిన్న ఇంట్లోనే ఉండేవాళ్ళు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే కనుక చిన్న ఇల్లు చిన్నగానే ఉండేది. కొద్దిగా ముందు కొంచెం ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లోని వాళ్ళు మళ్ళాగా ఇప్పుడు వాళ్ళకి గ్రైండర్స్ అని మిక్సీలని అలాంటివి ఏమీ ఉండేవి కాదు కదా. వాళ్ళు అలాంటి ప్లేస్లో ఏంటంటే తిరగలని లేదంటే కనుక రుబ్బుకునే రోలని అలాంటివి పెట్టుకునేవాళ్ళు. అయితే చిన్న ఇంట్లోనే అంత ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం వాళ్ళతో కంపేర్ చేసుకుంటే కనుక మనకి ఉన్న ఇంట్లోని కొంచెం పెద్ద ఇల్లే ఉంటుంది. పైగా మనం అద్దుకున్న సొంత ఇల్లైనా కొద్దిగా పెద్ద ఇల్లే కట్టించుకుంటున్నాము, అద్దుకున్నా కొద్దిగా పెద్ద ఇంట్లోనే ఉంటున్నాము. ఎందుకని ఏంటంటే మనకున్న సామాన్లు అన్నీ సరిపోవు కాబట్టి. మనకేంటి ఉండే సామాన్లు గ్రైండరు, తర్వాత టీవీ అని, ఫ్రిడ్జ్ అని, ఇంకా తర్వాత పెద్ద పెద్ద బీరువాలని అలాంటివి ఉంటాయి కదా. అవన్నీ సరిపోక మనం అద్దుకున్నా సరే పెద్ద ఇంట్లోనే ఉంటున్నాము. అట్లా గనక మనకి చూసుకున్నట్టయితే కనుక మనకి ఏంటంటే మెయింటెనెన్స్ కాస్ట్ అనేది ఎక్కువగా అయిపోయింది వాళ్ళతో మనం కంపేర్ చేసుకుంటే గనక. పైగా ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇల్లు కట్టించుకుంటున్నారు. అది మంచి విషయమే. అది సొంత ఇల్లు అన్నది అందరికీ ఉండాలి. లేకపోయినా సరే కొద్దిగా కష్టపడి సేవింగ్స్ చేసుకొని కొనుక్కునేలా ప్లానింగ్ అయితే చేసుకోవాలి. అలాగా సొంత ఇల్లు సమకూర్చుకోవడం అన్నది మంచి విషయమే. కానీ మనం సమకూర్చుకునేటప్పుడు మనం ఆలోచన విధానం అన్నది ఎలా ఉంటుంది అన్నదైతే చూసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ కావాలి అని చెప్పేసి కొద్దిగా పెద్దిల్లు, ఒక్కొక్కరికి పిల్లలు, మనకి ఇద్దరు పిల్లలే అయినా సరే వాళ్ళకి కూడా ఒక్కొక్క రూమ్ వేసుకోవడం అది ఓకే, బాగానే ఉంది. దానికి తోడు మంచిగా అండ్ ఇంటీరియర్స్ మీద ఎక్కువగా ఖర్చు పెట్టేసి చాలా పెద్ద పెద్ద ఇల్లు ఇంటీరియర్స్ మీద వాటి మీద ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నాం. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఏంటంటే కనుక ఎప్పుడు కూడా నా ఫీలింగ్ కూడా ఇదే, మనం ఉండే ఇల్లు ఏదైతే ఉందో అది సొంత ఇల్లు అయితే కనుక అప్పుడు మనం ఏంటంటే కనుక మనం ఉండే సొంత ఇంటి మీద ఎక్కువగా డబ్బు ఇన్వెస్ట్ చేయడం అన్నది కొంచెం తెలివి తక్కువ పని అని నా ఉద్దేశం. ఏంటంటే మనం అక్కడ ఉంటాం కాబట్టి మనం అది అద్దెకి ఇవ్వం కాబట్టి మనకి ఒక రూపాయి కూడా ఆదాయం రాదు. మనకి ఉండడానికి సరిపడా ఇల్లు ఉండాలి. ప్లస్ ఎక్కువగా దాని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోకుండా ఉంటేనే బెటరు. మన అమ్మమ్మలు నానమ్మలు టైంలో వాళ్ళు చేసేది ఏంటంటే కనుక చిన్న ఇంట్లో అందరూ ఉండేవాళ్ళు. అట్లాగా వాళ్ళకి మెయింటెనెన్స్ కాస్ట్ తక్కువ ఉండేది. వాళ్ళ దగ్గర నుంచి మనము ఏంటంటే కనుక ఆ ప్రేమలు ఆప్యాయతలు అన్నీ కూడా చిన్న ఇంట్లో ఉండడం వల్ల అవన్నీ కూడా ఎక్కువగానే ఉండేవి. అట్లాగా మనం ఎప్పుడైనా ఇల్లు కొనుక్కుంటున్నాము, కొంటున్నాము లేదా కట్టించుకుంటున్నాము అంటే కనుక మనకి సరిపడా మాత్రమే కట్టించుకోండి. ఇంకొక కొద్దిగా ఎక్కువ ప్లేస్ ఉంటే చక్కగా ఓపిక ఉంటే మనకి అప్పు తీరిపోయిన తర్వాత ఇల్లు కొనుక్కునేటప్పుడు కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా అప్పు అనేది అవుతుంది ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకి అదే. అప్పుడు అయిపోయిన తర్వాత అది తీరిపోయిన తర్వాత ఇంకొక కొద్దిగా ప్లేస్ ఉంటే అందులోని ఇంకొక పోర్షన్ వేసి అద్దెకి ఇచ్చుకోవచ్చు. అట్లాగా మనకి మెయింటెనెన్స్ కాస్ట్ అనేది కొద్దిగా తగ్గుతుంది కదా అది. తర్వాత నెక్స్ట్ కంపేర్ చేసుకుంటే కనుక వాళ్ళతో మనము ఎలక్ట్రానిక్స్ వాడకం ఎక్కువైపోయింది. ఎక్కడికైనా చిన్నగా ఏదైనా వస్తువు కావాలనుకోండి, టక్మని బండి తీస్తాము, వెళ్తాము, తెచ్చుకుంటాము. అస్సలు నడుచుకొని వెళ్ళే పనే లేదు. ఇదివరకు రోజుల్లో ఏంటంటే కనుక నడిచే వెళ్ళేవాళ్ళు, నడిచే తెచ్చుకునేవాళ్ళు. అలాగా దానివల్ల ఏంటి వాళ్ళకి ఆయిల్ ఖర్చులు కానీ అవన్నీ చాలా తక్కువ. పైగా వాళ్ళకి ఏంటంటే కనుక సైకిల్ ఒక ఉంటే పెద్ద గొప్ప, ఆ సైకిల్ ఉంటేనే చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు మనకి బైక్ ఉండాల్సిందే. మనకి ఎలా ఉన్నా సరే మన నలుగురు ఇంట్లో ఉండేది నలుగురు అయినా సరే నలుగురు కలిసి వెళ్ళాలంటే కనుక కారు కూడా ఉంటే బాగుంటుందని చెప్పేసి మన దగ్గర డబ్బులు లేకపోయినా సరే ఈఎంఐల మీద కార్లు కూడా కొనేస్తాం.
అట్లాగా. ఇదివరకు రోజుల్లో ఒక సైకిలే ఉండేది. ఆ సైకిల్ మీదే ఏదైనా ఇదైతేనే మాత్రమే సైకిల్ తీసి వెళ్ళేవాళ్ళు. లేదంటే చక్కగా నడుచుకొని కూడా వెళ్ళిపోయేవాళ్ళు. మన అది తాతయ్యలు అనుకోండి సైకిలు. అదే నానమ్మలు, అమ్మమ్మలు అనుకోండి వాళ్ళే బై వాకే వెళ్ళిపోయేవాళ్ళు. వాళ్ళకి వాళ్ళకి అలా వెళ్ళడం వల్ల ఆరోగ్యం కూడా బాగుండేది. చాన్నాళ్ళు కూడా వాళ్ళు బతికేవాళ్ళు కూడా. ఇంకోటి ఏంటంటే కనుక మనకి మెయిన్ ఫుడ్డు ఎక్స్పెన్సెస్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మ్యాక్సిమము ఇదివరకు రోజుల్లో ఏంటంటే కనుక పెరుగన్నం ఎక్కువగా మార్నింగ్ పెరుగన్నమే పెట్టేసేవాళ్ళు. అది ఈవెన్ మేము కూడా చిన్నప్పుడు అలాగా పెరుగన్నం తినేవాళ్ళం. ఏంటంటే కనుక అప్పుడు టిఫిన్ వేసి మన క్యారేజీలు కట్టి అమ్మ వాళ్ళకి అంత టైం లేకపోతే అట్లాగే చేసేవాళ్ళు. మేము కూడా అది తిన్నాము. ఆ అమ్మమ్మల నానమ్మల టైంలో కూడా అట్లాగే ఉండేది. అలా ఉండేది. దానివల్ల ఏంటంటే వాళ్ళకి టైము సేవ్ అయ్యేది. ప్లస్ అంత దాని మీద ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనం టిఫిన్ వేసామనుకోండి, దాని మీద ఆయిల్ వేసుకోవాలి, తర్వాత గ్యాస్ అవన్నీ అవుతాయి. అంటే ఫుడ్ విషయంలో ఇవన్నీ ఆలోచించకూడదు. కానీ వాళ్ళతో మనం కంపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ విషయం కూడా మనం కంపేర్ చేసుకోవాల్సిందే అని చెప్పేసి నేను చెప్తున్నాను. వాళ్ళు ఏంటి టిఫిన్ కూడా మనం ఇప్పుడు ఏం చేస్తాము, ఇప్పుడు ప్రెజెంట్ మోడర్న్ మమ్స్ ఏం చేస్తున్నామంటే కనుక గ్రైండర్స్, మిక్సీలు అవన్నీ యూజ్ చేసి టక్ టక్ మని చేసేస్తాం. అప్పుడు ఏంటంటే కనుక టిఫిన్ వేయాలంటే నాకు బాగా గుర్తు, మా అమ్మమ్మ అయితే కనుక రుబ్బు రోలు ఉండేది కదా, అందులోని తొక్కపప్పు అది అంతా క్లీన్ చేసేసి పొట్టంతా తీసేసి కడిగి తర్వాత దాన్ని చక్కగా అందులో వేసి కొద్దిగా పొట్టు ఉంచేది, ఎక్కువగా తీసేది కాదు, కొద్దిగా ఉంచేది. దాంతోనే రుబ్బి ఆ ఇడ్లీ కానీ అట్టు కానీ ఏమైనా వేసి పెట్టేది. అట్లా ఆ రోజుల్లో కూడా అమ్మమ్మ నేను కూడా చేస్తా అని చెప్పి నేను వెళ్తే కూడా మా అమ్మమ్మ వద్దు అమ్మ అని చెప్పేసి అదంతా చేసేసేది. ఇప్పుడు ప్రస్తుతానికి మనము అది అసలు తిప్పాలంటే కూడా మనకి ఏమనిపిస్తుంది అంటే కనుక అమ్మో చేయలాగిద్దిలే అది ఇది అంటాము. అసలు ప్రస్తుతానికి మనకి అవి అవైలబుల్లో కూడా లేవనుకోండి. అట్లాగా వాళ్ళు కష్టపడందే ఏం తినేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం ఏంటి కష్టపడ్డం అంటే ఏంటంటే కనుక వేస్తాం తీస్తాం అంతే. ఆ పొట్టు మినపప్పు కూడా చాలామంది కడగలేక మనం అవి వాడకుండా సాయిగుళ్ళు దాని ప్లేస్లో వాడతాం. అట్లాగా అట్లా ఉండేదన్నమాట. అది కంపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఆ విషయం కూడా మనం లెక్కలోకి తీసుకోవాలి. అలా వాళ్ళకి అక్కడ అంత ఖర్చు అయ్యేది కాదు. తర్వాత విషయం కనుక చూసుకున్నట్టయితే కనుక మా వాళ్ళు ఆడవాళ్ళు ఏంటంటే ఏదైనా అవసరమైతే బయటకు వెళ్ళేవాళ్ళు, లేకపోతే లేదు. ప్రస్తుతం ఇప్పుడు ఏంటి మనం చక్కగా లేడీస్ చాలామంది జాబ్ చేస్తున్నారు, వెల్ అండ్ గుడ్, అది చాలా మంచి విషయమే కదా. ఇంట్లో ఏంటంటే కనుక వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే కనుక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కష్టపడుతున్నారు, అయినా సరే పెద్దగా సేవింగ్స్ అయితే చేయట్లేదు. ఇదివరకు ఏంటంటే అమ్మమ్మల విషయంలో చూసుకున్నట్టయితే కనుక వాళ్ళు పెద్ద కష్టపడే వాళ్ళు కాదు, అంటే ఇంట్లో కష్టపడేవాళ్ళు, జాబ్కి వెళ్ళేవాళ్ళు కాదు నా ఉద్దేశం. జాబ్కి వెళ్ళి ఎర్నింగ్స్ అనేవి చేయడం చాలా తక్కువ, చాలా తక్కువ కదా.
వాళ్ళు దానివల్ల అసలు బట్టలకు కానీ దేనికి అనవసరమైన ఖర్చులు పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏంటంటే కనుక మనము బట్టలకి వాటికి అనవసరంగా ఒక 500 రూపాయలకి వచ్చే ఉంటాయి. మనం ఏంటంటే బయటికి వెళ్ళి జాబ్ చేస్తే తప్పదు, కొద్దిగా కొనుక్కోవాలి, కాదనట్లేదు. కానీ మనం ఏంటంటే కొద్దిగా అందరికన్నా మనం కొద్దిగా ఎక్కువగా కనిపించాలి, లేదంటే వాళ్ళకి మించి మనం కట్టుకునేవి ఉండాలి అని చెప్పేసి అలా ఆలోచించి కూడా కొద్దిగా ఎక్స్ట్రాస్ పోయి కూడా మనం డబ్బులు అనేవి వేస్ట్ చేస్తూ ఉంటాము. అలాగా అనవసరంగా కొనుక్కొని బట్టలు కానీ ఏవైనా అనవసరమైన థింగ్స్ అలాంటివి కొనుక్కొని మనీ అనేది వేస్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట. అప్పటి రోజుల్లో మన నానమ్మలు కానీ అమ్మమ్మలు కానీ, ఈవెన్ మా అమ్మ వాళ్ళతో కూడా నేను కంపేర్ చేసుకుంటాను, ఎందుకంటే మా అమ్మ కూడా అలా కొనేది కాదు, కొనుక్కునేది కూడా కాదు తను, అట్లా ఉండేదన్నమాట. దానివల్ల చాలా అంటే చాలా డబ్బులు అనేవి సేవ్ అవుతాయి మనకి తెలియకుండా. మనం ఏంటి 1000 రూపాయలే కదా అనుకుంటాం కదా, అలా చూసుకోండి 1000 రూపాయలు 1000 రూపాయలు 1000 రూపాయలు చూసుకుంటే అయ్యే 10,000 అవుతాయి కదా. అట్లాగా వీళ్ళు అక్కడ మెయిన్ అంతగా ఖర్చు పెట్టేవాళ్ళు కాదు. ఇంకొకటి కనుక మనం చూసుకున్నట్టయితే కనుక వాళ్ళకి మనకి ఎక్కడ మెయిన్ డిఫరెన్స్ వచ్చిందంటే కనుక, మనం అప్పట్లో వాతావరణం అది బాగుండి ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేవి కాదు. ఇప్పుడు ఎన్విరాన్మెంట్ అదంతా పాడైపోయి వాతావరణం బాగోక కొద్దిగా ఎక్కువగా మనము సిక్ అవుతున్నాం. ఎందుకంటే సీజన్ మారిందంటే సీజన్ టు సీజన్ వేరియేషన్ అనేది ఎన్విరాన్మెంట్లో వెదర్లో చాలా వేరియేషన్ వచ్చేస్తుంది. దానివల్ల వెంటనే కోల్డ్ అని ఫీవర్ అని అలాంటివన్నీ కూడా సీజన్ టు సీజన్ వస్తున్నాయి. ఫస్ట్ మన పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి పిల్లలకి వస్తుంది, పిల్లల నుంచి తర్వాత మనకు వస్తుంది. దానివల్ల మనకి హాస్పిటల్ ఖర్చులని అవని ఇవని ఎక్కువైపోతున్నాయి. సో ఇప్పుడు చిన్న చిన్నవి అంటే పర్వాలేదు, ఏదైనా పెద్ద పెద్దవి కనుక వస్తే ఆ ఫ్యామిలీ అన్నది కోలుకోవడం చాలా కష్టమైపోతుంది. సో అలాంటిది మనం ఏంటంటే కనుక అలాంటి టైంలోని ఇంకా ఉండవలసిన పొజిషన్ కన్నా ఎంతో వెనక్కి వెళ్ళిపోతాం. సో అందుకనే నేనేం చెప్తానంటే ఎప్పుడు కూడా ప్రతి వీడియోలో మ్యాక్సిమం చెప్పడానికే ట్రై చేస్తాను. ఫ్యామిలీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది main important. Family health insurance అనేది ఖచ్చితంగా తీసుకోండి, చిన్నదో పెద్దదో ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఎందుకంటే నేను ప్రతి వీడియోలో చెప్పడానికి ఒక గల రీజన్ ఏంటంటే కనుక, ఏంటంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు, కొంతమంది అన్ని వీడియోస్ చూడరు కదా. ఏదైనా ఒక్కలైనా కొత్తగా మన వీడియో చూసినప్పుడు వాళ్ళకి హెల్ప్ అవ్వాలని చెప్పేసి ఇదైతే చెప్తాను. ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉండేలాగా అయితే చూసుకోండి ఖచ్చితంగా. ఎలాంటి బ్యాడ్ సిచ్యువేషన్ వచ్చినా మన చేతిలో డబ్బులు లేకపోయినా మనం ఇన్సూరెన్స్ కట్టి ఉంటాము కాబట్టి అవి క్లెయిమ్ అవుతాయి. మనకి అనవసరంగా మన చేతిలో డబ్బులు లేనప్పుడు మనము అనవసరమైన అప్పులు చేయకుండా కూడా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అందుకనే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్.
ఇంకోటి ఏంటంటే కనుక ఇప్పుడు అప్పటికి చూసుకుంటే డిఫరెన్స్, క్రెడిట్ కార్డ్స్ ఉండేవి కాదు. అనవసరంగా బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేసి క్రెడిట్ కార్డ్స్ ఇవ్వడం అలాంటి ఫెసిలిటీ అయితే అప్పుడు లేదు. ఇప్పుడు ఏంటంటే కనుక ఎన్ని అకౌంట్స్ ఉంటే అన్ని అకౌంట్స్ వాళ్ళు కాల్ చేసి క్రెడిట్ కార్డ్స్ ఆఫర్ చేస్తూ ఉంటారు. మనకేంటంటే అవసరం ఉన్నా లేకపోయినా ఇస్తున్నారు కదా అని చెప్పేసి తీసేసుకుంటాము. ఉంది కదా అని చెప్పేసి వాటిని అనవసరంగానే ఖర్చు పెడతాం. ఏంటంటే మనకు ఉన్న క్రెడిట్ కార్డ్ని మనము ఒక 70 to 80% అనవసరం ఖర్చు పెట్టిన దానికే ఉంటుంది. మనకి క్రెడిట్ కార్డు ఉంటే కనుక అది అవసరానికి యూజ్ చేసుకుంటే కనుక క్రెడిట్ కార్డు హెల్ప్ చేసేంత హెల్ప్ ఏది ఉండదు. కానీ మనము అనవసరంగానే ఖర్చు పెడతాము అవసరం కంటే కూడా. అది క్రెడిట్ కార్డు వల్ల కూడా మనము ఉంది కదా ఆఫర్లో, క్రెడిట్ కార్డు మీద కూడా కొన్ని ఆఫర్స్ చూపిస్తాయి కదా షాపింగ్ చేసినప్పుడు అని చెప్పేసి ఖర్చు పెడతాము. వాళ్ళకి అలాంటి క్రెడిట్ కార్డ్స్ లేవు కాబట్టి అలాంటి అనవసరమైన ఖర్చులు ఏవి కూడా మన బ్యాక్ జనరేషన్ వాళ్ళు పెట్టేవాళ్ళు అయితే కాదు. ఇంకోటి ఏంటంటే కనుక వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనకి మనం పెట్టే మెయిన్ ఖర్చు ఏంటంటే కనుక సినిమాలు, షికార్లు అవి చేస్తూ ఉంటామన్నమాట. అప్పట్లో అక్కడ సినిమాకి వెళ్ళడం కానీ అవన్నీ కూడా వాళ్ళు ఈవెన్ ఒక సంవత్సరానికో 2 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో ఒక సినిమా చూస్తే పెద్ద గొప్ప. వాళ్ళు ఏంటి అప్పుడు టీవీలు లేవు, ఏమీ లేవు, అయినా సరే పెద్ద సినిమాలకు కూడా వెళ్ళడం కూడా తెలియదు వాళ్ళకి. సినిమాలకు వెళ్ళడం తెలియదు, ఏమీ తెలియదు. అంటే ఏంటంటే వాళ్ళు ఉన్న టైం ఏదైతే ఉందో దాంట్లోని మంచిగా టైంని యూజ్ చేసుకునేవాళ్ళు. నేను మా అమ్మమ్మని చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూస్తే కనుక మ్యాక్సిమం ఏంటంటే ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉండేది. ఏంటంటే మా పిండి ఉంటుంది కదా, బియ్యపు పిండి దంచి పెట్టుకోవడము, అది పెద్ద పెద్ద రోకళ్ళు ఉంటాయి కదా వాటితోని దంచి ఉంచుకోవడము, లేదా బియ్యం రవ్వ చేసి పెట్టుకోవడం, అన్నీ ఇలాంటివి చేస్తూ ఉండేవాళ్ళు. అస్సలు కొంచెం సేపు కూడా ఖాళీగా అన్నది ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడేంటి మనము చేస్తుంది చాలా తక్కువ పని, చాలా తక్కువ పని అయినా సరే మనకేంటి స్ట్రెస్ అని అదని ఇదని అని చెప్పేసి మనం రిలాక్స్ అవ్వడం కోసం అని చెప్పేసి అదని ఇదని ఇంకా సినిమాలకి, షికార్లకి, వాటికి వీటికి అనవసరంగా డబ్బు అనేది వేస్ట్ చేస్తున్నాం అనమాట. సో వాళ్ళతో మనం కంపేర్ చేసుకుంటే ఇలాగ మనం చాలా వాటి దగ్గర డబ్బు వేస్ట్ చేస్తున్నాం. దానివల్ల మనము ఎక్కువగా సేవింగ్స్ అనేవి చేయలేకపోతున్నాం. అప్పట్లో వాళ్ళకి ఎలాగా సేవింగ్స్ చేసుకుంటే ఇంత ఇంట్రెస్ట్ వస్తుంది చేస్తుంది అన్నంత అవేర్నెస్ కానీ ఏది లేదు. లేకపోయినా సరే వాళ్ళు కొద్ది కొద్దిగా ఇంట్లోనే పొదుపు చేసుకొని చెందుకొని ఏదైనా చిన్న చిన్నగా కొనడం చేయడం చేసేవాళ్ళు, ప్రాపర్టీ అయినా ఏదైనా సరే.
మనకి ఇప్పుడు అవేర్నెస్ ఉంది, మంచిగా కొద్ది గొప్ప కొంచెం వాళ్ళతో కంపేర్ చేసుకుంటే, అప్పుడున్న సిచ్యువేషన్తోనే కంపేర్ చేసుకుంటే కొద్దిగా గొప్ప మనకి శాలరీస్ అనేవి ఎక్కువే. అయినా సరే మనం ఎందుకు సేవింగ్స్ చేయలేకపోతున్నామంటే ఇలాంటి రీజన్స్ చాలా ఉన్నాయి. సో అందుకనే మనము వీటిల్లో కంపేర్ చేసుకుని ఎక్కడైనా చూసుకున్నాం కదా, ఈ పాయింట్స్లో మనం ఎక్కడైనా తగ్గించుకోగలిగితే ఖర్చు తగ్గించుకొని సేవింగ్స్ మీద అయితే ఫోకస్ అయితే పెడదాం. సేవింగ్స్ మీద ఫోకస్ పెట్టడం వల్ల సేవింగ్సే మనకి ఏదైనా కష్టం వచ్చినా ఏమొచ్చినా సరే అవి ఆపద్బాంధవులాగా మన ఆదుకుంటాయి. కానీ ఇంకా మన చుట్టాలో ఫ్రెండ్స్ ఎవరో ఆదుకుంటారు అనుకోవడం అది తప్పు. ఎందుకంటే ఎవరికి ఉండాల్సిన ప్రాబ్లమ్స్ ఈ రోజుల్లో వాళ్ళకు ఉంటున్నాయి కాబట్టి, ఎవరి ఫ్యామిలీ సిచ్యువేషన్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఎవరిని మనం చూసి గెస్ చేయలేం. అందుకనే మనం ఫ్యూచర్ని మనం దృష్టిలో పెట్టుకొని సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మంచిగా చేసుకుందాం. అనవసరమైన ఖర్చులు ఏవైనా ఉంటే కనుక మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం తగ్గించుకోవడానికే ప్రయత్నిద్దాం. ఇదండి మన అమ్మమ్మల తరంలో వాళ్ళు ఎందుకు ఎక్కువగా సేవింగ్స్ చేసేవాళ్ళు, మనం ఎందుకు చేయలేకపోతున్నాము అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.